కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమెన్, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో జీవించిన కాలంలో తన యొక్క శిష్యులతో పలికిన మాటలు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని యందు నిలకడగా ఉంటున్నామా, లేక ఏదో నామకార్థముగా ఆదివారము ఆయన ఆలయానికి వెళ్ళి ఆచారముగా దేవుని ఆరాధిస్తున్నామా అని ఒకసారి మనకు మనము ప్రశ్నించుకుందాం. దేవుని వాక్యమును అనుసరించి ఆయన మాటలను అంగీకరించి ఆయన ఆజ్ఞలను గైకొని మన నిత్య జీవితంలో నడుచుకున్నప్పుడు మరి నిజముగా దేవుని యందు నిలిచియుండు వారముగా ఉంటాము. మరి నిజముగా మనము దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు మనకు ఏది ఇష్టమో అది మనకు దయచేయగలరు. మరి నిజముగా మనము దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు, దేవుని ప్రార్థన చేసినప్పుడు, మన అవసరతలు, అక్కరలు, కొరతలు అడిగినప్పుడు దేవుడు తప్పకుండా దయచేస్తారు, మన ప్రార్థనకు జవాబు ఇస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, మన యొక్క ప్రార్థనలకు జవాబు రావటం లేదు, మనము అనుకున్నవి జరగటం లేదు అంటే మరి నిజంగా దేవుని మాటలను మనము అంగీకరించటం లేదు, దేవుని చిత్తము జరిగించటం లేదు, వాక్యానుసారముగా జీవించటం లేదు అని అర్థము. మనము ఎక్కడ తప్పిపోతున్నాము? దేవునిలో ఎందుకు ఉండలేకపోతున్నాము? కొన్ని సందర్భాల్లో మనకు వ్యసనము కలుగుతుంది. మనము అనుకున్నది, మనము ఆశించినవి ఇతరులు పొందుకున్నప్పుడు మనలో వ్యసనము కలుగుతుంది. సాటివారు మనలను సహాయం కోరినప్పుడు మనము చేయగలిగి చేయలేకపోతున్నాము. మన శత్రువులను ప్రేమించలేకపోతున్నాము. నిజముగా సత్యమును పలకలేకపోతున్నాము. కనుక దేవుడు మన మనవి ఆలకించడం లేదు. కనుక ఇక నుంచి నేను యథార్థంగా నీతిగా జీవిస్తానయ్యా అని ఒప్పుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువన లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మలను స్తుతి ఆరాధించే వారిగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా దేవుని యందు నిలిచి ఉండి ఆయన వాక్యమును అంగీకరించి ఉన్నప్పుడు ఏది ఇష్టమో అది మీకు అనుగ్రహింపబడును అని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యంగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. సొంత గృహం లేని వారికి సొంత గృహం దయచేయండి. సొంత వాహనం లేని వారికి సొంత వాహనం దయచేయండి. ఈ సంవత్సరము చివరి రోజుల్లో ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి మీ యొక్క కాపుదల దయచేయండి. ఎటువంటి అపాయములు దరిచేరకుండా మీ కృపా కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యములు దయచేయండి. కుటుంబంతో సంతోషంగా ఆనందించే కృప దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మానవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.